మనం ఈ వీడియోలో కౌశలం సర్వే గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాం. ఆల్రెడీ నేను టూ డేస్ బ్యాక్ మీకు కౌశలం సర్వే ఎగ్జామ్స్ అప్డేట్ గురించి అయితే నేను మీకు డీటెయిల్గా వీడియో చేయడం జరిగింది. అయితే ఎవరైనా ఇంకా చూడలేకపోతే ఒకసారి వెంటనే చూడండి. అది సిటిజన్ ఇన్ఫర్మేషన్ గైడ్ గురించి నేను చేశాను. సో ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియోని చూసి వెళ్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరన్నా ఆ వీడియోని చూడకపోతే వెంటనే ఆ వీడియోని చూడండి. అలాగే నేను ఇప్పుడు చేయబోయే వీడియో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్దాం. ఇక్కడ మనం చూస్తే Kaushalam work from home survey గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకి టోటల్గా ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి క్యాండిడేట్స్కి ఎగ్జామ్ అయితే పెట్టబోతున్నారు. సో ఈ ఎగ్జామ్కి అసలు మెన్షన్ చేసిన షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది డీటెయిల్గా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఇక్కడ మనం చూస్తే కౌశలం అయితే గైడ్ అయితే నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చేయడం జరిగింది. ఇక్కడ కౌశలం సర్వే అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే free job training and job opportunity platform కింద చెప్పుకోవచ్చు. సో యువతకు పని దొరకడానికి అవసరమైన పరీక్షలు అంటే ఎగ్జామ్స్, అలాగే కోర్సెస్ ఏం చేయాలి, ఎక్కడ ఉంటాయి అనేది ఇవన్నీ కూడా ఈ కౌశలం సర్వే ద్వారా, ఈ ఎగ్జామ్స్ ద్వారా అదే గవర్నమెంట్ అయితే మనకి నిరుద్యోగులకి ఒక ప్లాట్ఫామ్ అయితే ప్రొవైడ్ చేసింది. సో కౌశలం సర్వేకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చేయబోతున్నాను. సో ఇక్కడ మనకి ఈ రోజు నుండి అంటే డిసెంబర్ సెకండ్ నుంచి ఫస్ట్ వీక్ డిస్ ఫస్ట్ అంటే డిసెంబర్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి ఎగ్జామ్స్. అలా ఎగ్జామ్స్ అయ్యి డిసెంబర్ సెకండ్ నుంచి సిక్స్త్ వరకు అంటే ఫైవ్ డేస్, అంటే ఒక్కొక్క రోజున ఇద్దరేసి చొప్పున టైం స్లాట్స్ అంటే టైం స్లాట్స్ ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ మా నేను చెప్పినట్టు స్టార్టింగ్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయితే చేశారు. సో ఇందులో వీళ్ళందరికీ వీక్లీ వైజ్ ఎగ్జామ్స్ అనేది స్లాట్స్ అనేది పెట్టబోతున్నారు. ఇక్కడ కొత్త మొత్తం రెండు స్లాట్లు మాత్రమే నియమించబడ్డాయి. సో ఇందులో ఇక్కడ పరీక్షలు హాజరయ్యే అభ్యర్థులు తమకు కేటాయించిన సమయాన్ని ఖచ్చితంగా పాటించడం పాటించాల్సి వస్తుంది. సో ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ టూ స్లాట్స్ కూడా time slots morning eleven to twelve అండి, అలాగే మధ్యాహ్నం టీ త్రీ టు ఫోర్. ఇక్కడ మనం చూస్తే లేటెస్ట్ అప్డేట్ అయితే నేను చెప్పినట్టు డిసెంబర్ సెకండ్ నుంచి ఎగ్జామ్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. సో అవి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ టూ మొత్తం టూ స్లాట్స్లో నిర్వహిస్తున్నారు. సో రోజుకి ఒక సచివాలయంలో ఇద్దరికి మాత్రమే ఎగ్జామ్స్ అనేది పెట్టబోతున్నారు. అంటే ఒక సచివాలయంకి వచ్చేసి ఇద్దరికి మాత్రమే ఒక రోజుకి ఇద్దరికి మాత్రమే ఎగ్జామ్స్ పెట్టబోతున్నారు. కాబట్టి దీనివల్ల సో చాలా డేస్ వరకు మనకి ఇక్కడ ఎగ్జామ్స్ అనేది పెట్టబోతున్నారు. సో ఇది ఒకవేళ మీరు మిస్ అయితే ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ కౌశలం సర్వే గురించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే లాస్ట్ వరకు నేను లాస్ట్లో అయితే నేను ఇవ్వబోతున్నాను. సో అసలు ఏంటి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అలాగే షెడ్యూల్ ఒకవేళ మనం వచ్చిన స్లాట్ ఒక మిస్ అయితే ఏం చేయాలి అనేది కూడా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి. సో కౌన్స్ కౌశలం అంటే ఏంటి నేను ఆల్రెడీ చెప్పాను. ప్రభుత్వం ఇస్తున్న ఉచిత ఉద్యోగ సహాయం అంటే మీకు జాబ్ ఆపర్చునిటీ ఎలాగా అంటే ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఏమేం కావాలి, స్కిల్స్ ఏముంటే మీకు ఆ కంపెనీకి ఎలాగా రిక్రూట్ చేస్తారనేది ఇది ఒక ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చండి. సో అవసరమైన స్కిల్స్ అనేవి నేర్పించడానికి కౌశలం అనేది ఒక ప్లాట్ఫామ్ అండి. అయితే ఇది only exam point of view కాదు, అంటే స్కిల్ టెస్ట్ వరకే అనుకుంటున్నారు చాలామంది, కాదు, ఇది స్కిల్ టెస్ట్ వరకు కాదండి. సో మీకు ఎగ్జామ్ మీరు ఎగ్జామ్ రాసి మీ స్కిల్ టెస్ట్ మీ కోర్సులో అవన్నీ చేసిన తర్వాత మీ కంపెనీకి మీ రెజ్యూమ్ ఫార్వర్డ్ అవ్వడం కోసం ఒక రకంగా ఇది ఒక ప్లాట్ఫామ్ అండి. సో IT అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాట్ఫామ్స్లో మీ జాబ్స్ ఎలా మీరు సెర్చ్ చేసుకోవాలనేది కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఎగ్జామ్స్ అలాగే సర్టిఫికేట్స్ అలాగే జాబ్, సో ఈ ఒక్క ప్లాట్ఫామ్ లాగా క్రియేట్ చేశారు ఏపీ గవర్నమెంట్. సో ఇక్కడ చూస్తే మనకి మనం చేయాల్సిన పని ఏంటంటే కౌశలం వెబ్సైట్ ఒకటి ఉంటుందండి, W W dot Kaushalam dot A P dot G O V dot in. So ఇందులో మీరు వెళ్ళిన తర్వాత రిజిస్టర్ అని ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే only present as of as of now only register అనేది గ్రాడ్యుయేట్స్ అండ్ అబోవ్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఇచ్చారు. సో కాబట్టి అంటే మనం చేయడం సర్వే చేయడం అయితే సచివాలయం ఎంప్లాయీస్ సర్వే చేయడం అయితే టెన్త్ నుంచి కూడా క్వాలిఫికేషన్ తీసి చేశారు. బట్ ఇక్కడ చూస్తే ఇప్పుడు as of now present skill test అనేది గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే గ్రాడ్యుయేట్స్ అండ్ అబోవ్ లెవెల్ వాళ్ళకి మాత్రమే ఈ స్కిల్ టెస్ట్ అనేది పెట్టబోతున్నారు. సో మీ ఆధార్ నెంబర్కి ఓటీపీ అనేది త్రూ ఆధార్ లింక్ అయిన ఓ మొబైల్కి ఓటీపీ అలాగే ఈమెయిల్ ఐడికి ఓటీపీ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీరు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. సో ఇది కూడా నేను డీటెయిల్గా మీకు లాస్ట్ వీడియోలో చేయడం జరిగింది. ఇక్కడ లాగిన్ అయిన తర్వాత ఏం చూస్తుందంటే డాష్బోర్డ్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సో డాష్బోర్డ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రొఫైల్ ఉంటుంది, తర్వాత అసెస్మెంట్ ఉంటాయి, తర్వాత జాబ్ రికమెండేషన్స్ ఉంటాయి, తర్వాత కోర్సెస్ ఉంటాయి, అలా తర్వాత మీ రెజ్యూమ్ అనేది ఒక ఆటోమేటిక్గా పీడిఎఫ్ లాగా జనరేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ప్రొఫైలు, అలాగే ఎగ్జామ్స్, అసెస్మెంట్, జాబ్ రికమెండేషన్, అలాగే కోర్సెస్, అలాగే మీ రెజ్యూమ్ అనేది ఇవన్నీ మీరు కరెక్ట్గా మీరు ప్రొఫైల్ అనేది కరెక్ట్గా ఇస్తే లాస్ట్లో పీడిఎఫ్ టైప్లో రెజ్యూమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఆ రెజ్యూమ్ అనేది మీకు ఆ కంపెనీస్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో రెడీనెస్ సర్వే అంటే ఈ సర్వేలో తక్షణమే అంటే మీరు రెడీనెస్ అంటే మీరు ఎగ్జామ్ ఎగ్జామ్ రాసిన తర్వాత స్కిల్ టెస్ట్ అవన్నీ రాసిన తర్వాత మీరు జాబ్కి రెడీగా ఉన్నారా, ఏ ఏ టైం వరకు అంటే ఎన్ని రోజుల వరకు మీరు అవైలబిలిటీలో ఉంటారు, అంటే ఫిఫ్టీన్ డేస్లో మీరు జాయిన్ అవ్వగలుగుతారా, ఒకవేళ జాబ్ వస్తే within the one day or fifteen days or one month or two months ఇలాగ మీరు అది అనేది డైరెక్ట్గా మీకు అక్కడ టోటల్ అన్నీ కూడా అడగడం జరుగుతుంది. అలాగే ఎక్కడ పని చేయాలనుకుంటున్నారంటే అంటే కొంతమంది ఏంటంటే అవుట్ ఆఫ్ స్టేట్ అయినా మేము పర్లేదు అనే వాళ్ళు ఉంటారు. సో ఆ టైప్ ఆఫ్ అన్నీ కూడా వీడు తీసుకుని వీళ్ళు ఒక ప్లాట్ఫామ్ అనమాట ఇది, ఇవన్నీ తీసుకుని కంపెనీస్కి అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీ ప్రొఫైల్ ఎలా భర్తీ చేయాలని కూడా ఒకసారి నేను చెప్తాను మీకు డీటెయిల్గా. ప్రొఫైల్లో మీరు పెట్టాల్సిన మీ పేరు, చిరునామా, విద్యా అర్హతలు అంటే క్వాలిఫికేషన్స్, అలాగే మీకు ఉన్న ఎక్స్పీరియన్స్, సర్టిఫికేట్స్, అలా ప్రాజెక్ట్స్ అంటే బీటెక్, ఎంటెక్ అవి ఉన్న చేసిన గ్రాడ్యుయేట్స్కి ప్రాజెక్ట్స్ ఉంటాయి, అవి కూడా మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే టూ డేస్లో మీకు అది మొత్తం ఒక ప్రొఫైల్ అనేది మొత్తం మీరు కంప్లీట్గా చేసిన తర్వాత లాక్ అవ్వడం అయితే జరుగుతుంది. సో పరీక్షలు ఎలా ఉంటాయి కూడా ఒకసారి చూద్దాం. పరీక్షలు నేను ఆల్రెడీ చెప్పినట్టు రెండు ఉంటాయండి, స్కిల్ టెస్ట్ అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ అనేది. స్కిల్ టెస్ట్ అనేది ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆఫ్ టైంకి అండి. సో అందులో మీకు జనరల్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ అంటే ఏదైతే మీరు జనరల్గా మీరు ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏదైతే ప్రిపేర్ అవుతారో అవే ఉంటాయి స్కిల్ టెస్ట్ అండి. సో అది ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆఫ్ టైంకి థర్టీ మార్క్స్కి వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు కమ్యూనికేషన్ టెస్ట్ అంటే మీ కమ్యూనికేషన్ ఎలా ఉంది, స్పీక్ స్పీకింగ్ అలాగే అదే బాడీ లాంగ్వేజ్ అవన్నీ ఎలా ఉన్నాయి అనేది కూడా so through headset and mic కూడా ప్రొవైడ్ చేశారు సచివాలయంలో. సో అవి కూడా మీరు దాని ద్వారా మీకు ఇంగ్లీష్ ఎలాగా అంటే ఫ్లూయెన్సీ ఎలా అన్నీ చెక్ చేస్తారు. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్ టైం కండి. అలాగే పరీక్ష సెంటర్ అంటే మీకు ఇచ్చిన టైం స్లాట్లో మీకు ఇచ్చిన సచివాలయంలో మాత్రమే మీరు ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే కెమెరా అండ్ మైక్రోఫోన్ అనేది ఆల్రెడీ మీరు సచివాలయంలో ప్రొవైడ్ చేశారు వాళ్ళకి, సో వాళ్ళు మీకు ఇస్తారు. సో నెక్స్ట్ సిస్టమ్ అవసరాలు అంటే యాక్చువల్గా ఏంటంటే సచివాలయంలో సిస్టమ్స్ అంటే ప్రొవైడ్ చేశారు, సెపరేట్గా ఒక సిస్టమ్ ఉంది. బట్ if at all మీరు మీ ల్యాప్టాప్ తీసుకెళ్తే వెల్ అండ్ గుడ్. సో మీరు మీ ల్యాప్టాప్లో రాయొచ్చు. బట్ ఏంటంటే మీరు అక్కడ మాత్రమే సచివాలయంకి వెళ్ళి అక్కడే రాయాల్సి వస్తుంది. సో తర్వాత ఇక్కడ మీరు చూస్తే వెబ్ క్యామ్, మైక్ అన్నీ ఇచ్చారండి. సో ఒకవేళ మీరు ప్లేస్ అయిపోతే, ఒకవేళ ఈ మధ్యలో మీరు ఏమైనా ప్లేస్ అయిపోయి ఉంటే అక్కడ మీరు మీకు వచ్చిన జాబ్ని అక్కడ డాష్బోర్డ్లో మార్క్ బై ఎంప్లాయ్మెంట్ అనేది పెట్టాల్సి వస్తుంది. అలాగే మీ కంపెనీ ఎందులో మీరు ప్లేస్ అయ్యారు, సో అవన్నీ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఒకవేళ మీరు ప్లేస్ అయిపోతే ఏంటంటే థర్టీ do thirty days తర్వాత ఈ ఈ స్టేటస్ అనేది లాక్ అయిపోతుంది. అంటే మీరు ఇంకా మీకు ఇలాగ స్కిల్ టెస్ట్ స్లాట్స్ అనేది అవన్నీ ఇంకా మీకు ఏమి రావు. సో ఆల్రెడీ మీరు ప్లేస్డ్ అయిపోయారు కాబట్టి నెక్స్ట్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి స్కిల్ టెస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది, కోర్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి ఏంటంటే నిరుద్యోగులు యువత అన్ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గించడానికి ఇదంతా ఒక ప్లాట్ఫామ్ అండి. సో అలాగే ఇక్కడ పాయింట్స్ అండ్ సర్టిఫికేట్స్ అంటే మీకు ఇక్కడ స్కిల్ టెస్ట్కి పాయింట్స్ ఇస్తారు, కమ్యూనికేషన్ టెస్ట్కి పాయింట్స్ ఇస్తారు. అలాగే మీరు డైలీ లాగిన్ అయితే టెన్ పాయింట్స్ వస్తుందండి. కౌశలం యాప్ అదే ఆ వెబ్సైట్లో మీరు డైలీ లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకుంటుంటే మీ ప్రొఫైల్ అవన్నీ, సో అవన్నీ దానికి ఒక టెన్ పాయింట్స్ ఉంటుంది డైలీ. అలాగే కోర్స్ కంప్లీషన్కి హండ్రెడ్ పాయింట్స్ ఉంటుందండి. అలాగే అసెస్మెంట్ కంప్లీట్ చేస్తే మీరు టూ సెస్ అసెస్మెంట్ కంప్లీట్ చేస్తే మీకు వన్ ఫిఫ్టీ పాయింట్స్ ఉంటాయి. సో ఈ ఈ టోటల్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక ర్యాంక్ లాగా ఇస్తారండి. సో క్యాండిడేట్స్ అందరికీ ర్యాంక్ వైజ్ ఇస్తారు. సో దాన్ని బట్టి మీ కంపెనీకి మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తారు. అలాగే ఇక్కడ మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే కౌశలం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీ అండి, ఇది పూర్తిగా ఉచితం. సో ఎవరి మాటలు విని అమౌంట్ రిజిస్ట్రేషన్ అమౌంట్ అనేది అలాంటివి ఏమీ ఇవ్వవసరం లేదు. ఫేక్ లింక్స్ కూడా మీరు ఫాలో అవ్వాల్సిన లేదు. అఫీషియల్గా మీ మెసేజ్ అండ్ ఈమెయిల్స్ వస్తాయి కాబట్టి మీరు మీరు ప్రొవైడ్ చేసిన మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడికి మీరు తరచూ చూసుకుంటూ ఉంటూ ఉంటే మీకు డీటెయిల్స్ అనేది మీకు గవర్నమెంట్ అనేది ఫార్వర్డ్ చేస్తూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ నేను యాజ్ యాజ్ నేను చెప్పినట్టు మీకు లాస్ట్లో నేను ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్తా ఉన్నాను. సో అదేంటంటే ఇప్పుడు ఒకవేళ మీరు చాలామంది షెడ్యూల్ ఒకవేళ మిస్ అయితే ఏంటి అనేది కూడా కొంతమంది డౌట్స్ ఉంటాయి. స్లాట్ మిస్ అయితే ఏంటి అనేది, సో if health problem వల్ల లేకపోతే వేరే వేరే ఎక్కడైనా ఉండడం వల్ల మీరు ఎగ్జామ్ అనేది ఒకవేళ మిస్ అయితే ఏం చేయాలి అంటే, సో దానికి రీషెడ్యూల్ అనే ఆప్షన్ అయితే ఇచ్చాడండి. కానీ ఆ రీషెడ్యూల్ అనేది వన్స్ మీరు అసెస్మెంట్ టైం స్లాట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఓన్గా మీరు డైరెక్ట్గా మీ మీ ఇంటి దగ్గర నుంచే మీరు రీషెడ్యూల్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఎగ్జామ్కి ఎవరైతే వస్తున్నారో స్కిల్ టెస్ట్కి వాళ్ళు కంపల్సరీగా ఐడి కార్డ్ అనేది మెయింటైన్ చేయాలి. సో ప్ర మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది అక్కడ సచివాలయంలో. అలాగే ఒకవేళ మీకు ఏమన్నా రిజిస్ట్రేషన్ అప్పుడు అంటే మీరు ఎగ్జామ్ రాసే ముందు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది అవ్వాలి కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ అనేది మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే మీ ఇంటి దగ్గర మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు ఎగ్జామ్ వచ్చి ఇక్కడ స్కిల్ టెస్ట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఆ స్కిల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా మీకు ఇచ్చిన సచివాలయంలో వచ్చి మాత్రమే చేయాలి. ఎందుకంటే అక్కడ జియో కోఆర్డినేట్స్ అనేది ఒక క్యూఆర్ కోడ్ లాగా ఉండి అక్కడ స్కాన్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ఆ సచివాలయంకి వచ్చి మాత్రమే skill test and communication test అనేది అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. అలాగే లాస్ట్లో మీకు సర్వే అయిపోయిన తర్వాత ఒక ఫీడ్బ్యాక్ సర్వే కూడా అడగడం జరుగుతుంది. సో అది కూడా మీరు ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ సెంటర్ కూడా నెంబర్ కూడా ఉంటుందండి. అది టెన్ టు సిక్స్ పిఎం వరకు అది వర్కింగ్లో ఉంటుంది. సో రీషెడ్యూల్ అనేది కూడా నేను మీకు ఆల్రెడీ ఆప్షన్ ఉంటుందని చెప్పాను. అలాగే ఇక్కడ ఇది ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మళ్ళీ ఆటోమేటిక్గా సిస్టమ్ అయితే రీషెడ్యూల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు రీషెడ్యూల్ చేయడం మర్చిపోయినా ఆటోమేటిక్గా త్రీ మంత్స్కి ఒకసారి రీషెడ్యూల్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ నేను చెప్పినట్టు క్యూఆర్ కోడ్ అనేది టెస్ట్ రాసే క్యాండిడేట్కి ఖచ్చితంగా అక్కడ మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే మీరు క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేయాల్సి వస్తుంది. అలాగే రిజల్ట్ అనేది అయిపోయిన తర్వాత మీ స్క్రీన్ మీద వస్తుంది. అలాగే last but not the least point ఏంటంటే ఇది ఒక ప్లాట్ఫామ్ అండి. మీకు జాబ్ వస్తుందని కాదు, ఇది ఒక ప్లాట్ఫాము, ఇది ఒక లింక్. అంటే మీ క్యాండిడేట్స్ కంపెనీస్కి లింక్ చేయడానికి ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో సో వాళ్ళని లింక్ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అండి. కాబట్టి ఇదంతా తెలుసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.